Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో అరిగేలా సాయి, సిపిఐ జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాలలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, పీపీపీ పేరుతో ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే ప్రభుత్వ నిర్ణయాన్ని సిపిఐ రాష్ట్ర సమితి తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఈ నేపథ్యంలో సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల 18వ తేదీన గాంధీ బొమ్మ వద్ద సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో విస్తృత స్థాయిలో నిరసన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అందువల్ల జిల్లాలోని సిపిఐ జిల్లా పార్టీ నాయకత్వం, సిపిఐ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు అందరూ పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సిపిఐ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తోంది. అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం సిపిఐ జిల్లా కార్యాలయంలో నెల్లూరు జిల్లా మహిళా సమాఖ్య జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు ఏ విమల, రాష్ట్ర కార్యదర్శి పి దుర్గా భవానీ, ఉపాధ్యక్షులు జయలక్ష్మి హాజరు కానున్నారు. కావున సిపిఐ నియోజకవర్గ కార్యదర్శులు తమ తమ ప్రాంతాల్లో ఉన్న మహిళా సంఘం కార్యకర్తలందరినీ ఈ సమావేశంలో తప్పనిసరిగా పాల్గొనేలా చూడవలసిందిగా సిపిఐ జిల్లా సమితి వినయపూర్వకంగా కోరుతోంది.
కామ్రేడ్స్, మన పార్టీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ నెల 18న అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్న జిల్లాల్లో మెడికల్ కాలేజీ, కొత్తగా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీ సెంటర్స్ కాడ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీని పీపీపీ విధానం కింద ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేదానికి నిరసనగా ధర్నాలు, నిరసన ప్రదర్శనలు జరపమని పిలిపించిన సంగతి మీకు తెలుసు. ఇందులో భాగంగా మన జిల్లాలో ఆ రోజున, అంటే 18వ తారీఖున గాంధీ భవన్ వద్ద ధర్నా చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మరియు మన జిల్లా ఇన్ఛార్జ్ అయిన కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మన పార్టీ తీసుకున్న ఈ కార్యక్రమంలో జిల్లా సమితి సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, నగర సమితి సభ్యులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ, నియోజకవర్గ కార్యదర్శులు, నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలను సమీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాం. అదే రోజు నెల్లూరు జిల్లా మహిళా సమాఖ్య జనరల్ బాడీ కూడా మన పార్టీ ఆఫీస్లో జరుగుతున్నది. దీనికి కూడా మహిళా సంఘ రాష్ట్ర నాయకులు చేస్తున్నారు. కాబట్టి నియోజకవర్గ కార్యదర్శులు వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉండే మహిళా కార్యకర్తల్ని, మహిళల్ని కూడా ఈ యొక్క జనరల్ బాడీకి హాజరయ్యేటట్టు చూడవలసిందిగా నేను జిల్లా పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.